Welcome to Virupakshi news channel. బాపట్లలో విద్యార్థులు, తల్లిదండ్రులు, దాతలు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటిమందికి పైగా పాల్గొన్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు పెద్ద పండగలా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి లోకేశ్ పాల్గొన్నారు. ఈ దృశ్యాలు మీకోసం.
జనమనమున అధినాయకుడు, అలుపెరుగని జన కార్మికుడు, అడుగడుగున మన సేవకుడు చంద్రన్నే ఇతడు. నవయుగమున సమదర్శకుడు, యువగళమున నిర్దేశకుడు, ఎద ఎదలో జాగృతి ఇతడు, చంద్రన్నే ఇతడు. పిలుపై పిలిచే మన తోడుంటాడు, ప్రగతే రథమై నడిపే సారథి ఇతడు. మనమొకటై కలిసి రాష్ట్రపు భవితకు చంద్రన్న నీడగా ఉందా. లీడర్.